నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. నేను చాలా సార్లు గొంగళ పురుగుల గురించి చెప్పాను కదండి. సీతాకోక చిలుక వచ్చిందా మన తోటలోకి తప్పనిసరిగా ఒక వారం లోపు గొంగళ పురుగులు వస్తాయని మీకు చాలాసార్లు చెప్పాను. వాటికి ఏమెయ్యాలో చెప్పాను, వాటిని ఎలా చేస్తే మనకి గొంగళ పురుగులు రావో చెప్పాను. ఎన్ని చేసినానండి వర్షం వస్తేనండి అవన్నీ వెలిసిపోతాయండి, మనీ మామూలేనండి. మొన్న సీతాకోక చిలుక వచ్చింది అన్నాను కదండి, ఆ వేళ ఆ తోటంతా కూడా నేను అల్లము, ఎల్లుల్లిపాయి, తర్వాత పచ్చిమిర్చి దీన్ని మిక్సీ పట్టి తోటంతా కొట్టానండి. ఆ వేళ ఎక్కడ గుడ్లు పెట్టలేదు. మరి అయితే ఇవాళకి 15 రోజుల నుంచి వర్షాలు వస్తూనే ఉన్నాయి కదండి. ఏ సమయాన్ని వచ్చాయో, ఏ సమయాన్ని గుడ్లు పెట్టాయో మా తోటలో చిన్న పురుగులు కనిపించాయండి. అవి ఎలా వైనం కట్టాలి అమ్మ, ఎలా తెలుస్తుంది అంటారా? చూపిస్తాను రండి. అదేనండి ఇవాళ వీడియో. అయితే నేను ఇవి చాలాసార్లు చెప్పానండి, మరి మీకు సింపుల్గా చెప్తాను. మరి రోజు అన్నీ చెప్తూ ఉంటే జనం నన్ను రోజు ఇదే వీడియోయా అని అంటారు కదండి. అందుకే నేను మీకు ఇవాళ నేనేం చేస్తున్నానో ఈ వీడియోలో చెప్దామండి. వర్షం వస్తే సీతాకోక చిలుకలకి మంచి సమయం అండి గుడ్లు పెట్టడానికి. అలానే మా తోటలో రైలు నీళ్ళు కూడానండి మంచి సమయం అండి. ఇది ఒక రకం అండి, మన దగ్గర ఇది ఒక రకం అండి. ఇది వైట్ అండి. ఇదేమో మీకు ఇది ఏం రంగు అనాలి, లేత ఉల్లిపాయ రంగు అనాలా, లేత బేబీ పింక్ అనాలా? మొగ్గలు చూసారా, ఈ పెద్ద సైజ్ అండి. ఇది చాలా బాగా వచ్చాయి కదా. అలానే మన దగ్గర ఎల్లో ఉందండి, మీకు ఈ వీడియోలో పిక్ చూపిస్తాను. తర్వాత మంచి కలర్ అండి, అది ఇప్పుడు మనకి స్టార్ట్ అవుతుంది. మీకు 2 రోజుల్లో మీకు ఈ పువ్వులు కూడా చూపిస్తాను నేను. ఇవ్వండి బస్తాల కొలది కంపోస్ట్ అయితే చేసేసానండి, పెంచలేక. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి పూస్తుందండి ఇది, సంవత్సరం అంతా ఇలా గడ్డిలాగా ఉంటుంది. అందుకే నేను వీటిని కొద్దిగా మాత్రమే వేసుకున్నాను. అక్కడ మన గైండర్లో ఉందండి, ఇక్కడ ఇందులో ఉంది, ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయండి. ఇవి చాలండి నాకు. ఇవి మనకు అన్నీ కావాలి అనుకుంటే అండి తోట మనం పెంచలేమండి, అన్ని రకాలు ఉండాలి కదా. నాకు ఈ వైట్ అయితేనండి ఆ టైర్లు నిండా ఉండేవండి. ఇలా నేను తగు మాత్రంగా తగ్గించేసుకున్నాను. ఇప్పుడు మనకు 2 కుండీల్లో ఉన్నాయి. ఇది మాత్రం ఒక దుంప అండి. ఆ ఒక దుంప చక్కగా ఎంత చక్కగా అయ్యిందో చూసారా, ఎంత పెద్ద పెద్ద పువ్వులు ఉన్నాయో చూడండి. ఇవి 2 రోజులు ఉంటాయండి. అయితే మనకి గొంగళ్ళు ఎలా ఉన్నాయో చూసేద్దామా, వచ్చేయండి. చూసారా, ఇక్కడ 4 రకాల చెట్లు ఉన్నాయి కదండి. మెట్టు తామర, ఇది మెట్టు తామర కాదండి, వేరే రకం ఏదో. అవి మరి ఏంటనో తెలీదు, నాకు మీట్లో ఇచ్చారు, ఇప్పుడు పెరుగుతున్నాయి. ఇదిగోనండి మీకు గొంగళ పురుగులు సైన్యం చూపిస్తాను. ఇది నాకు ఇది అది ఏమోండి పసుపు అండి. ఇది ఏమోండి ఇది ఏమో ఆరెంజ్ కలర్ అండి. ఇది ఒక రకం పసుపు అండి. ఈ చెట్టు నిండా కూడా మనకి గొంగళ్ళు అయితే ఉన్నాయండి. మీకు వైనం దొరికిందా? ఇదిగోనండి, మీకు దగ్గరగా చూపిస్తానండి. చూసారా ఎంత ఎంత ఒక్క రోజులో ఊదేసినాయండి. నిన్నేమీ లేవు. అవి గుడ్లు చూడటం కష్టమండి, మనకి ఇలా తెలుస్తుంది. దీని నిండా కూడా మనకి గొంగళ్ళే ఉన్నాయండి. చూసారా? ఇదిగోనండి, మనకి ఆకు ఇలా వచ్చింది, ఎక్కడన్నా చెట్లను ఆకులు ఉన్నాయి, ఇలా వైట్ వచ్చింది అంటే అండి వాటికి కంపల్సరిగా గొంగళ్ళు ఉన్నాయని అర్థమండి. అవి తినేస్తే ఆనవాళ్ళు ఎలా వస్తుంది, ఎలా వరుసటి తినేస్తున్నాయో చూడండి. ఇలా మన తోటలో ఎక్కడైనా తెల్లగా ఆకు కనిపించింది అంటే దాన్ని చక్కగా కోసి తిరిగే చూసుకోండి, మీకు దొరుకుతాయి. నేను ఇవైతేనండి నేలనేసి పామేస్తానండి. ఇలా ఉన్న ఆకునల్లా కోసి పారేస్తాను, ఎందుకంటే మనీ పట్టే అనుకోండి మనకి వైనం దొరకటానికి. చూసారా ఇలా ఎన్ని ఆకులు ఉన్నాయో చూడండి ఇక్కడ. వీటికి పెద్దవి ఉన్నాయనుకోండి రెట్టలు తెలుస్తాయండి మనకి అవి. ఇదిగోనండి మొత్తం ఈ చెట్టు అంతా ఇదే మాదిరిగా ఉన్నాయి. ఇవి ఎదిగాకనండి మన వల్ల కాదండి, దొరకవండి. పగటాలేమో మట్టిలో దోకుంటాయండి, రాత్రులు వస్తాయండి. వీటిని చంపటం ఎంత కష్టమో, పెద్ద సైజు అయిపోతాయి. వాటికి దొరకాలంటే మనకి చాలా ఇబ్బంది. చూసారా, ఇలా చూసుకుంటానండి. ఇలా అయిపోయింది కదండి. మనీ రేపు ఎల్లుండి వీటిని ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ ఎక్కడ తెల్లటి ఆకు లేదు కాబట్టి మనకి ఎక్కడన్నా ఉంటే వాటిని గుడ్లు అయితే దొరకవండి. ఈ ఆకు వైనం దొరుకుతుంది మనకే, ఇంకెక్కడా లేవు. అలానే ప్రతి పాదుని కూడా మనం చూసుకుంటూ ఉండాలి. మన తోటలో పచ్చగా ఉంది కదండి పాదులు. ఈ పచ్చగా ఉన్న పాదుల్ని ఎప్పుడు తినేద్దినా అంటూ వస్తాయండి బాబు. ఇవి పొగాకు కాడలండి. ఇలా మనం బకెట్ నీటిలో ఎన్నో లేదండి, ఒక గుప్పడు కాడలనండి 1 లీటర్ నీటిలో రాత్రంతా నానబెట్టుకుంటే నల్లటి ద్రావకం అవుతుందండి. ఈ ద్రావకాన్ని ఒక నింపుగా 10 లీటర్ల నీళ్లు వేసుకుని మన మొక్కలకే స్ప్రే చేసేసుకోవటమేనండి. ఇప్పుడు వేసాను కదండి, ఈ రంగు ఉంది. మనం ఉదయానికండి ఇవి నల్లగా అయిపోతాయి. నల్లగా అయిపోయాక నింపుగా నీళ్లు పోస్తే ఈ రంగు ఉంటుందండి. ఈ రంగు ఉన్న నీళ్ళని అంటే ఇంత పలసగా చేసుకోవాలి. ఈ నీళ్ళని మనం స్ప్రే బాటిల్తో కానీ లేదంటే మనకి ఇలా చిన్న చిన్న బాటిల్కి మనం బెజ్జాలు పెట్టుకుని కానీ నీళ్ళు ఇలా వేసుకుంటే ఆ ఘాటుకి ఈ పురుగులు చనిపోతాయండి. అది ఈ చిన్న సైజు ఉన్నప్పుడు మాత్రమే, పెద్ద అయ్యాక ఈ నీళ్ళేం పనికిరావండి. ఈ పప్పులు కూడా వాటికి ఉడకవు. వాటికి విషపూరితమైనవే కొట్టాలి, లేదంటే పురుగుల్ని ఏరుకోవాలి. నేనైతేనండి ఇలా చేసుకుంటానండి. ఇంకా పెద్ద అయినాయి అనుకోండి, 7 ఆ సమయాన్న మనం పైకి వస్తే అండి, అవి ఎక్కడైతే అనుమానంగా ఉందో మన తోటలో, అక్కడ మనకి ఇక్కడ కింద రెట్టలు ఉంటాయి కదండి, వాటిని చూసండి ఇక్కడ మనకి గొంగళ్ళు ఉన్నాయని తెలిసిపోతుందండి. ఆ గొంగళ్ళు ఉన్న దగ్గరికి మనం లైటు, ఛార్జింగ్ లైట్ కానీ లేదంటే మన ఫోన్ లైట్ కానీ వేసుకుని వీటిని వెతికితే అండి ఈ చెట్లకండి చక్కగా ఆకుల మీదకి వచ్చండి తింటూ ఉంటాయండి. అలా మనకి దొరికిపోతాయి. వాటిని తీసి చంపేయటమే లేదా దూరంగా పారేయటమే, అది మీ ఇష్టం అండి. నేనైతేనండి మరి వాటిని మా తోటకే కంపోస్ట్గా ఇచ్చేస్తానండి. మరి ఏమాత్రం డౌట్ అయితే పడను. మా తోటకే హాని చేసిన దాన్ని దేన్ని కూడా నేనైతే బతకనివ్వనండి. నాకు చాలా కోపము, అలా చేస్తాను. చక్కగా మన తోటకి కంపోస్ట్ అయిపోతుంది. తర్వాత పచ్చిమిర్చి, అల్లం, ఎల్లుల్లి ఇలాంటివి కూడా వేసుకుంటే ఇలా మనకి గుడ్లు పెట్టకుండా ఉంటాయండి. కానీ ఇవేవి కూడా మనకి గొంగళ పురుగులు చనిపోతాయి అనటం మాత్రం వాస్తవం అయితే కాదండి. మనకు పొగాకు కాళ్ళు మాత్రం అండి చనిపోతుంది, కానీ అవి చిన్నవైతేనండి. మీకు ఇంకానే చాలామంది గొంగల్లో ములగ చెట్టుకే పడుతుంది అంటున్నారండి. ఇప్పుడు వచ్చే హైబ్రిడ్ చెట్లకి ఎప్పుడు కూడా ములగ చెట్టుకి పట్టవండి. చక్కగా పెంచుకోండి. అన్ని చెట్లకి పడతాయి పడవు అంటే అన్నీ తింటాయండి. గొంగల్లో తినని మొక్క అంటూ ఉండదు. అలా అంటే మనం ఏ మొక్క పెంచుకోలేం. నేనైతే గొంగలకే భయపడతానండి, మరి వేటికి భయపడను. కానీ పొగాకు కాడలు దొరకని వాళ్ళు పొగాకు కొనుక్కోండి. ఒక 10 రూపాయలు పొగాకు అయితే ఒక మా మిద్దె తోటకే సరిపోతుందండి, లేదో ఒక 20 రూపాయలకి చక్కగా మీరు తెచ్చుకుని ప్రతిసారి వారానికి ఒక్కసారి మరో ఒక 20 రూపాయలు పెట్టుబడి పెట్టారంటే పురుగులు మన తోటకి రాకుండా ఉంటాయి. పూత పుయ్యని చెట్లకి కూడా నీళ్లు నానబెట్టుకుని మొక్కలకి వేసుకోవచ్చు. అటు పోషకాలుగా ఇటు పురుగులకి కూడా ఉపయోగపడుతుందండి పొగాకు కాడలు. ఇంకా మనకి మీకు ఇంకా సులువైంది అంటే మీకు వేప నూనె అండి. వేప నూనె కూడా మన మొక్కలకి ఉపయోగపడుతుంది. కానీ నేను ఎప్పుడూ నాకు ఆ అవసరమే రాలేదండి. పొగాకు కాడలు ఉండటం వల్ల వేప నూనెతో పని లేకుండానే మాకు పొగాకు కాడలు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. నేను ఎంత సులువుగా అన్ని వాటికి కూడా పొగాకు కాడల్ని ఉపయోగిస్తానండి. మా తోటకే మట్టిలో కూడా నేను సగం మట్టి సగం పొగాకు కాడలో కలిపి నేను మట్టి తయారు చేసుకుని కంపోస్ట్ని కూడా మొక్కలకి ఉపయోగించుకున్నా. ఆ మట్టి అలా కలిపేసుకుంటే ఒక 20 రోజులు పోయేసరికి అది మట్టి అయిపోవటం, మొక్కలు పెట్టేయటం. వీడియో తీసుకొనివ్వట్లేదండి, చూసారా? అప్పుడే స్టార్ట్ అయిపోయింది వర్షం. మొదలు పెట్టానో లేదో వర్షం చినుకులు అయితే వచ్చేసాయండి. నీళ్లు వేసే పని లేదండి మా తోటకే. చూసారా, మా తోటకండి ఒక అతిథి వచ్చింది. మీకు మరో వీడియోలో మీకు చెప్తానండి. అనుకోకుండా మా ఇంటికి చేరిన అతిథిని మీకు చూపిస్తాను. ఒకరు పారేసుకుంటే మరొకరికి దొరికింది అంటే అది అదృష్టమే కదండి. అది విలువైంది కాకపోయినా అది ఒక దేవతతో సమానంగా కొలుసుకునే ఆ మొక్క మన ఇంటికి వచ్చిందంటే హ్యాపీయే కదండి. మా కృష్ణయ్యకైతే ముసుగేసేసానండి, పెయింటింగ్ వేసాక తీస్తాను. ఇదిగోనండి మా రెయిన్ లిల్లీ అయితే ఎంత చక్కగా పూసాయో చూసారా, ఎంత బాగున్నాయో కదా, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇది వైటు, ఇది గులాబీ కలరు, లేత బేబీ పింకు. మన దగ్గర ఇంకో రెండు రంగులు ఉన్నాయండి. ఒకటి ఈ కలర్ వస్తుంది, తొందరలోనే మీకు పువ్వు అయితే వస్తుంది, రేపు పూస్తుంది. ఇదిగోనండి ఇందులో చాలా కలర్లు ఉన్నాయండి, తెచ్చి వేద్దాము. ఇదేనండి నాకు తెలిసినవి చెప్పాను. నాకు అమృతంతో సమానం అండి మా తోటకే. ఇది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందంటే అటు పురుగులకి, ఇటు పోషకాలకి, మన మొక్కలకి ఎన్నో విధాలుగా ఉపయోగపడే పొగాకు కాడలో నేను చాలా చాలా జాగ్రత్తగా దాచుకుంటానండి. ఎక్కువగా నేను ఇది పోషకాల కంటే పురుగులకే ఎక్కువగా వాడుకుంటాను. మీకు దొరకకపోతే మాత్రం పొగాకు వాడండి. పొగాకు కూడా దొరకకపోతే సుట్టలు దొరుకుతాయండి. ఒక కట్ట తీసుకోండి, వాటిని చిదిమేయండి, చిదిమేసి నీటిలో నానబెట్టండి. వాటిని ఆ 10 రూపాయలు అయితేనండి మన మొక్కలకి, మా తోట అంత అయితే ఒక 20 రూపాయలు సరిపోతుందండి. చక్కగా వాడుకుని పురుగుల్ని పారదోలండి. నాకు ఇది ఉండటం వల్ల అండి నేను వేప నూనె కూడా వాడనండి. నాకు ఇది చాలా బాగా ఉపయోగపడింది. చాలామంది పొగాకు కాడలు వేస్తే నెమటోడ్స్ రావట్లేదు అంటున్నారండి. మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు, ఫ్రెండ్స్ అయితే చెప్తున్నారు. నేనైతే ఇదే వాడతానండి, అందుకేనేమో నా తోటకి నెమటోడ్స్ అయితే లేవండి. మరి మీరు ట్రై చేయండి. ఈ పొగాకు కాడల వల్ల నెమటోడ్స్ రాదు అంటే చాలా మంచి ఉపయోగం కదండి, చాలా సులువు కూడానే. నెమటోడ్స్ ఒకసారి వస్తే ఇంకా పోయే అవకాశమే లేదండి. రాకుండా కూడా ముందుగా వాడుకోండి. పొగాకు దొరికిన వారు వేసుకోండి పొగాకు పిండిని. మాకు ఇది దొరుకుతుందండి, కొని మేము భద్రపరుచుకుంటాము చక్కగా. ఏ మొక్కకైనా సరేనండి ఇలా ఇచ్చుకుంటే చాలండి. ఈ కాడలు ఉంటాయి కదండి, ఈ కాడలను కూడా నేను ఇలా చెట్టు మొదలను వేస్తానండి. వేయటం వలన కూడా చిన్న చిన్న పురుగులు లాంటివి కూడా పోతాయండి. చూసారా ఇలా. కానీ ఇది వేసవి కాలం మాత్రం వాడకూడదండి. ఇది వేసవి కాలం వాడితే మాత్రం చెట్టు చాలా ఇబ్బంది పడుతుంది. వర్షాకాలం మాత్రమే వాడాలి.
చూశారు కదా, ఇన్ని రకాలుగా ఉపయోగపడే ఈ పొగాకు కాడల్ని చాలా జాగ్రత్తగా దొరికితే మాత్రం దాచుకోండి. ఇవి ఇదివరకు ఊరికనే దొరికేవండి, ఇప్పుడు మాకు ఇవి కూడా దొరకట్లేదండి, ఇవి కొనవలసి వస్తుంది ఇప్పుడు. అందరూ ఇవి వాడుతున్నారు కాబట్టి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ గొంగళి పురుగులను చూసి వెంటనే మీకు వీడియోలో చూపించాలని మీకు అనుకోకుండా వీడియో అయితే తీశానండి. నాకు ఈ ఒక్క చెట్టునే ఉందండి, తోటంతా వెతికాను, ఎక్కడా కనిపించలేదు. చాలా హ్యాపీ తొందరగా దొరికినందుకు కదా. ఇలా ఆకుకూరలు ఉంటాయి కదండి, ఇలా ఆకుకూరలకు కూడా పురుగులు వస్తూ ఉంటాయండి వర్షాకాలం. వాటికి ఇలా మనం వేసుకుంటే అండి ఆ ఆకులు ధర్మానానికి కూడా రావండి 4-5 రోజుల వరకు. మరొకసారి మనం వేసుకుంటాం. ఇలా వేయటం వలనండి పురుగులకి వాసన అంటే కిట్టదండి, అవి దగ్గరికి రాకుండా ఉంటాయి. ఆ ఆకుల కిందండి గుడ్లు పెడుతూ ఉంటాయండి ఎక్కువ పచ్చ పురుగులు కూడానే. అవి కూడా మన ఆకుకూరలంట మన భోజనంలోకి వెళ్ళిపోతుందండి. అలా వెళ్లకుండా ఉండాలి అంటే మనం చిన్న ఆకుకూరలు అప్పటి నుంచే ఇలాంటి నీళ్లు వేసుకుంటూ ఉంటే చక్కగా మనకి మంచి ఫుడ్ అయితే వస్తుంది. ఈ వర్షాకాలం ఆకుకూరలో ఇదే భయం అండి. ప్రతి ఆకు కింద గుడ్లు అయితే ఉంటాయండి. అవి గొంగళ్ళే అవసరం లేదండి, వేరే వేరే పురుగులు కూడా ఆకుల కింద పెడుతూ ఉంటాయి. ఇలా వేయటం వలనండి పెట్టవు. ఇలా వేప నూనె కూడా వేసుకోవచ్చండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. కరివేపాకు చెట్టుకండి చిన్న చిన్న చిగుర్లులోని పేను ఉంటుందండి. ఆ పేను వల్ల చెట్టు అయితే పెరగదు. చూసారా, దీనికి కూడా మనం ఈ నీళ్ళండి చాలా బాగా పనికొస్తుంది. అలాగే పాదులు ఉంటాయి కదండి, చిన్ని చిన్ని పాదులు, ఈ పాదులు కూడానండి కొసలు పెరగవో, వాటికి కూడా ఇలా వేసుకోవచ్చండి. చూసారా, ఇలా వేసుకుని తీగికి ఈ కొసలు అందిస్తే చకచకా పెరిగిపోతూ ఉంటాయి. దొండపాదులు మొన్న ఇది వీడియో పెట్టాను కదండి, చాలామంది చూశారు. పాదైతే ఎంతవరకు పెరిగిందో చూడండి. నేను ఈ వీడియో చాలా సార్లు పెట్టానండి, అందుకే మీకు కొన్ని వివరాలు అయితే ఇలా చూశారు కదా, ఇంతే. స్ప్రే కూడా చాలాసార్లు కొట్టాను కదండి. మీకు ఎప్పటికప్పుడు చిగురులోంచి ఏమన్నా చిన్న పేను లాంటిది కనిపించకుండా ఉండి చిగుర్లు అయితే పెరగకుండా ఉంటాయండి. ఇదే కదండి పాదులకి కూడా చాలా బాగా పనికొస్తుంది. నేను స్ప్రే చేసేస్తానండి అన్నిటికీ కూడా. ఇప్పుడు మనం ఎన్నో లేవు కాబట్టి నేను ఇలా చేశానండి. చూసారు కదండి, గొంగళి పురుగుల్ని చంపకూడదు, అలానే ఉంచాలి అంటే మనం తోటని మానేయాలండి. ఎందుకంటే అది ఒక 3 రోజులకి తోటంతా తినేస్తుంది. మరి తప్పదండి, ఒకటి కావాలి అనుకుంటే ఒకటి మనం తీసేయాలి. దాని గురించి మనం ఆలోచించుకుంటూ ఉంటే మనం తోటని కోల్పోతాం. అయితే వాటిని ఒక పెద్దవి అనుకోండి, వాటిని అన్నిటిని ఒక దుక్కుని పట్టుకుని ఎక్కడో దుక్కుని వదిలేయచ్చు. ఇవి చిన్నవి కదండి, వీటిని చంపేయటం మరి ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు కానండి, నా మొక్కల్ని కాపాడుకునే క్రమంలో వాటిని నేను చంపేస్తున్నానండి. మరి బాధగానే ఉంది, తప్పదు కదా. మరి ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ ఈ పూలు. బాయ్ తల్లులు, బాయ్ తల్లులు.